సంగారెడ్డి జిల్లా జహీరాబాద్ పట్టణంలోని శ్రీ మధుర గణేష్ ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో యాభై ఆరు రకాల ప్రసాదాలు తయారు చేశారు. ప్రకాష్ రూపాలి దేవగిరి, బాహుబలి పల్లవి దేవగిరి, ప్రీతి, స్వప్న, సాక్షి అనే మహిళలు కలిసి యాభై ఆరు రకాల వంటకాలు నైవేద్యంగా నివేదించి విఘ్నేశ్వరుని నైవేద్యాన్ని అందరికీ సమర్పించారు. ప్రతి సంవత్సరంలాగే ఈసారి కూడా మరి యాభై ఆరు రకాల ప్రసాదాలు చేసి తమ భక్తిని చాటుకున్నారు. ముప్పై ఆరవ వార్షిక దినోత్సవం సందర్భంగా మహిళలు రోజు దాండియా, కోలాటాలు, సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. ప్రతిరోజు అన్నదానాన్ని నిర్వహించి గణపతి పూజలో నిమగ్నమయ్యారు.
మధురమైనటువంటి అనేక యాభై ఆరు రకముల వంటలు, ఆ యొక్క ప్రసాదాలు అవన్నీ కూడా అలంకారంతో సంసిద్ధంగా చేసి పెట్టారు. శరన్నవరాత్రి శ్రీ గణేశ నవరాత్రి ఉత్సవ పూజా మహోత్సవ రకములైనటువంటి భక్తి ప్రపత్తులతో చేసినటువంటి మహా నైవేద్యములను మన శ్రీ మధుర గణేష్ ఉత్సవ కమిటీ మహిళామణులందరూ కూడా ఎంతో భక్తి శ్రద్ధలతో స్వామివారికి ఈ యొక్క నైవేద్యములు యాభై ఆరు రకములైనటువంటి ఈ వంటలు, ఈ యొక్క పిండి వంటలు నైవేద్యములు సమర్పించడానికి వారు ఇప్పుడే మన భక్తి టీవీ వారితో స్వాగతం, శుభ స్వాగతం.
రండి రండి. అక్కడ ఆగమని చెప్పండి, ఆగమని చెప్పండి.
అందరి మహిళామణులందరూ కూడా
నడు నడు నడు.
ఆ యొక్క ప్రతిమను విగ్రహాన్ని పెట్టి భక్తిపూర్వకంగా తెల్లని గంధల గంధముతోను అక్షతలతోను పువ్వులతోనూ గరిక పోచలతోనూ ఆ యొక్క యాభై ఆరు రకముల వంట
ఇప్పుడు రండి, ఒంటి గంట అయిపోయింది. బర్దీపూర్ కాక ఎగ్జాక్ట్లీ టూ అవర్స్ ట్వంటీ మినిట్స్ అయింది వచ్చి. వాళ్ళు ఫోన్ చేస్తున్నారు బర్దీపూర్ అప్పగారు వాళ్ళు.
అభివృద్ధి అర్థం వర్షే వర్షే ప్రయుక్తానాం అనేన శ్రీ మధుర గణేశ నవరాత్రి పూజ.